Hello friends, welcome to our channel maata muchata. Trisha ప్రస్తుతం ఈ పేరుకున్న క్రేజ్ మామూలుగా లేదు. ఎక్కడ చూసినా ఈమె పేరే వినిపిస్తుంది. టాలీవుడ్లో ఇప్పుడు సెన్సేషన్ క్రియేట్ చేస్తుందనే చెప్పాలి. తరచుగా ఈమెపై ఎన్నో వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక ఈ అమ్మడు తెలుగు స్టార్ హీరోలందరి సరసన నటించి మంచి స్టార్డమ్ తెచ్చుకునే విషయం అందరికీ తెలిసిందే. అంతేకాకుండా ఎన్నో సినిమాల్లో నటించి తన నటనతో అందరి హృదయాలను కొల్లగొట్టేసింది. ఇక ఆ తర్వాత కొద్ది కాలం పాటు సినిమాలకు బ్రేక్ ఇచ్చిన ఈ బ్యూటీ రీసెంట్గా పొన్నియిన్ సెల్వన్ అనే సినిమాతో మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చింది. ఇప్పుడు వరుస సినిమాలో ఆఫర్లు అందుకుంటూ దూసుకెళ్తుంది trisha. తెలుగు, తమిళం, మలయాళం వంటి భాషల్లో ప్రస్తుతం trisha నటిస్తుంది. తొందరలోనే చిరంజీవి విశ్వంభర సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది trisha. ఇన్నేళ్ళైనా పెళ్లి చేసుకోకుండా వరుస హిట్స్ అందుకుంటూ ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేస్తుందని చెప్పాలి. ఇదిలా ఉంటే తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న trisha ఆసక్తికర విషయాలను తెలియజేసి బాంబ్ పేల్చింది. ప్రస్తుతం ఆమె చెప్పిన ఈ విషయాలు విని అభిమానులు సైతం షాక్ అవుతున్నారు. ఇంతకు trisha ఆ ఇంటర్వ్యూలో ఏం చెప్పిందో తెలుసా? నేను అనేక మందితో డేటింగ్ చేశాను, రిలేషన్షిప్ కూడా పెట్టుకున్నాను. కానీ ఇప్పటి వరకు ఏది కూడా వర్కౌట్ కాలేదు. రకరకాల మనస్తత్వాలు ఉన్న వ్యక్తులతో జీవితం ఎప్పుడు ఆనందంగా ఉండదు. పెళ్ళంటే ఒక బాధ్యత, అది నా వల్ల కాదు అనే అనుమానం కూడా ఒక దశలో వచ్చింది. కానీ ఇప్పుడున్న వయసులో ఖచ్చితంగా నన్ను నేను ఎక్కువగా ప్రేమించుకుంటున్నాను. సెల్ఫ్ లవ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకరి కోసం జీవించడం కంటే మన కోసం మనం జీవించినప్పుడే జీవితానికి ఒక అర్థం ఉంటుంది అంటూ trisha ఆ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. ఇక ఈ విషయం తెలిసిన trisha ఫ్యాన్స్ ఆశ్చర్యపోతూ ఆమె పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా ఉండిపోతుందా అని పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ ఇంటర్వ్యూలో ఆమె అఫైర్స్ గురించి తానే బయటపెట్టడంతో అభిమానులు సైతం ఆశ్చర్యపోతున్నారు. Trishaపై ఇప్పటికే కొందరు నెగిటివ్ కమెంట్స్ చేసి వార్తల్లో నిలిచిన విషయం తెలిసిందే. అలా ఎప్పుడూ ఏదో ఒక వార్తతో trisha పేరు సోషల్ మీడియాలో మారుమోగిపోతూనే ఉంది.
Maata Muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.